అదేం చోద్యమో ఏమో కానీ ప్రొద్దుటూరు టిడిపి పంచాయతీ ఇంకా తీరనేలేదు. ఒక పక్క వైసీపీ ప్రచారంలో ముందుకు దూసుకెళ్తుంటే అభ్యర్థిని నిర్ణయించుకోలేక తెలుగుదేశం పార్టీ అపసోపాలు పడుతోంది. రేపో మాపో ఎన్నికల నోటిఫికేషన్ కూడా రానుంది. అయినప్పటికీ ఆ పార్టీ అభ్యర్థిత్వం ఇంకా ఓ కొలిక్కి రానేలేదు. పచ్చపార్టీ అధినేతకు సైతం ప్రొద్దుటూరు చిక్కుముడి తీరని తలనొప్పిగానే పరిణమించింది. నిన్న రాత్రి బాగా పొద్దుపోయాక కూడా ఇక్కడి నేతలు చంద్రబాబును కలిసేందుకు ప్రయత్నించారు. కారణాలైతే స్పష్టంగా తెలియదు కానీ పంచాయతీ మార్చి 1 నాటికి వాయిదా పడినట్టు అమరావతి వర్గాల నుంచి వచ్చిన సమాచారం. వాయిదా పడటం ప్రొద్దుటూరు టీడీపీకి కొత్త కాకపోయినా కార్యకర్తల్లో మాత్రం అసహనం బాగా పెరిగిపోతుందనుకోక తప్పదు. పార్టీలో ఇంతమంది నేతలు టిక్కెట్టును ఆశించడం మంచిదో కాదో తెలియదు కానీ అందరినీ ఏకతాటిపై నడిపించడంలో చంద్రబాబు ఎత్తుగడలు ఫలించలేదనే చెప్పవచ్చు. బహునాయకత్వం ఎంతటి సమస్యకు దారితీస్తుందో ప్రొద్దుటూరు టీడీపీని చూస్తేనే తెలుస్తుంది. ఎందుకంటే పార్టీలో ఏకాభిప్రాయం కుదరకపోవడం, లెక్కకు మించిన అభ్యర్థులు టిక్కెట్ను ఆశిస్తూ రావడం, అదే టిక్కెట్టు కోసం ర్యాలీలు ధర్నాలు నిర్వహించడం, అమ్మో ఎన్నెన్నో రకాల విన్యాసాలు జరుగుతూ ఉండటం కార్యకర్తలకు మింగుడుపడని అంశంగా మారింది. ఇప్పటికే వైకాపా అభ్యర్థిగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సగం ఊర్లు చుట్టేశారు. నియోజకవర్గంలో తాను తప్ప మరో బలమైన నేత ఎవరూ లేరంటూ టీడీపీలోని అసమ్మతిని బహిరంగం చేస్తున్నారు. గెలుపు కాదు, బంపర్ మెజారిటీతో గెలుస్తామనే నిండైన ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా టీడీపీలో స్పష్టత రాకుండా ఉంది. ఏమైనా కావచ్చు, కార్యకర్తల్లో మాత్రం రోజురోజుకు అసహనంతో పాటు టెన్షన్ కూడా బాగా పెరిగిపోతుంది. అభ్యర్థి ఎంపిక కోసం రోజులు కాదు నెలలు గడిచిపోతే ఎన్నికల్లో గెలుపు కోసం అందరూ నేతలు ఏకం కావడానికి ఎంత సమయం పడుతుందో. ఏదేమైనా వీళ్ళందరూ ఒక్కటవుతారనే భరోసా మాత్రం ఇక్కడి టీడీపీ కార్యకర్తలకు కలగడం లేదు. చంద్రన్న, ఏందన్నా ఇది?